ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాననానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. ఓం నమః శివాయ. ఈరోజు నీవుండేది చిప్పగిరిలో నా స్వామి, నేనుండేది రాయాద్రిలో అనే తత్వాన్ని మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఇందులోని నిగూఢమైనటువంటి అర్థాన్ని భావించండి. చిన్న చిన్న తప్పులు ఉన్నా కూడా అవి వదిలివేయండి, మంచిని గ్రహించండి అని నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా మరిన్ని ఇలాంటి తత్వాలు మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా రావాలంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అని మరి మరి కోరుతున్నాను. నీవుండేది చిప్పగిరిలో నా స్వామి, నేనుండేది రాయాద్రిలో. ఏ రీతి సేవింతును నా స్వామి, ఏ రీతి పాలింతును. ఒక గురువు శిష్యుల మధ్య జరిగిన సంభాషణే ఈ తత్వం మూలకంగా మనకి అందుబాటులోకి రావడం జరిగింది. పురాతన కాలంలో అంటే వందేళ్ళ రెండు వందల సంవత్సరాల క్రితం ఒక గురువుకి తన శిష్యుడు ఇలా తన మనసులోని భావాన్ని తెలియజేస్తూ ఉన్నాడు అన్నమాట. వం శ్రీ చిప్పగిరి స్వామి వారికి రాయదుర్గం నుంచి రాయదుర్గంలో ఉండే వం షేక్ అబ్దుల్ స్వాముల వారు తన గురుదేవులతో ఈ విధంగా తన మనసులోని భావాన్ని తెలియజేస్తూ ఉన్నాడనమాట. స్వామి, నీవు చిప్పగిరిలో ఉన్నావు, నేను రాయదుర్గంలో ఉన్నాను, నేను నీకు శిష్యుండను. అయితే మీరు అక్కడున్నారు, నేను ఇక్కడున్నాను. నేను ఏ విధంగా మిమ్మల్ని సేవించాలా, ఏ విధంగా నేను శిష్యరికం చేయాలి అని ఆ స్వామివారు తన మనసులోని భావాలను బయటికి ఈ తత్వం రూపంగా తెలియజేస్తున్నారు అనమాట.
నీవు నీకన్నా నాకు కలరెవరు దిక్కు, నీవున్నా చాలు లేదింకా చీకు. స్వామి, నీకన్నా నాకు వేరే ఎవ్వరు లేరు, ఈ ప్రపంచంలోనే లేరు, ఆ గురువు తప్ప ఈ ప్రపంచంలో నాకు ఎవరూ లేరు అని స్వామివారు ఆ మనసులోని తత్వాన్ని బయటికి చెప్తున్నాడు అనమాట. నీకన్నా నాకు ఎవరు లేరు, నీవుంటే చాలు, నాకు వేరే అవసరం లేదు అని ఈ చరణంలో అర్థం అనమాట. నీకన్నా నాకు కలరెవరు దిక్కు, నీవున్నా చాలు లేదింకా చిక్కు, చకాని స్వామి మాకు తోడా, నా పైన దయ చూపవా నా స్వామి, నా పైన దయ చూపవా. చక్కని స్వామి, నీవు నా పైన దయ చూపించు స్వామి. నేనెక్కడ ఉన్నా నువ్వెక్కడ ఉన్నా నా మనసంతా నీ పైన ఉంది, మీ మీరు మమ్మల్ని కాపాడు స్వామి అంటూ తన శిష్యుడైన షేక్ అబ్దుల్ స్వాముల వారు చిప్పగిరి స్వామివారికి వేడుకుంటూ ఈ విధంగా స్వామివారు పాట రాయడం జరిగింది. రెండవ చరణం వచ్చేసి తనమాన ధనము అర్పించేదాను, నిరతము నిన్నే ధ్యానించేదాను. తన మన ధనం, తన మన ధనం అంటే తన మన ధనం అంటే మనస్సు అనమాట. ఆ మనస్సు నీకు అర్పిస్తున్నాను. తన మన ధనము, తన మన ధనము అర్పించేదాను, నిరతము నిన్నే ధ్యానించేదాను. నా మనసు నీకు అర్పించేశాను. తనము మనస్సు, తనువు అంటే శరీరము మొత్తం అంతా కూడా నీకే అర్పించాను. నిరతము నిన్నే ధ్యానించేదను. తర్వాత ఏం చెప్పాడంటే, ఘనమైన స్వామి కనికరముతో భవబాధ తొలగించవా నా స్వామి, భవబాధ తొలగించవా. నీవుండేది చిప్పగిరిలో నా స్వామి, నేనుండేది రాయాద్రిలో. ఫలపుష్పములతో పూజించాలేను, ధనధాన్యములను అర్పించాలేను, గతి లేని వాడై నిన్ను చేరితినయ్యా, ఈ దీనుని దయ చూడవా నా స్వామి. నేను ఫలము పుష్పములతో పూజించలేను. అంటే నేను ఆ ఫలములు పుష్పాలు తీసుకొని రావడానికి అంత నా దగ్గర ఆర్థిక స్తోమత లేదు. ఫలపుష్పములతో పూజించలేను, ధనధాన్యములు నీకు అర్పించలేను. నాకు నీకేమన్నా అర్పిస్తామంటే ధనము లేదు, ధాన్యము లేదు, ఫలపుష్పములు తీసుకురావడానికి అంతగా నాకు స్తోమత లేదు స్వామి. గతి లేని వాడినై నీ దగ్గరికి చేరినాను. గతి లేని వాడై నిన్ను చేరితినయ్యా, ఈ దీనుని దయ చూపావా నా స్వామి. నేను గతి లేని వాడిని, ఈ దీనుని పైన మీరు దయ చూపండి స్వామి అంటూ స్వామివారిని వేడుకుంటూ ఉన్నారన్నమాట. భక్తుల పాలించు బంబంబో దేవా, ముక్తిని సగేటి మహానుభావ, భక్తితో నిన్ను సేవింతుమయ్యా, స్థిరపరమును చూపవా నా స్వామి. భక్తులా పాలించే బొమ్మం బాబా, ముక్తిని వసగే మహానుభావ, భక్తులందరినీ కాపాడు స్వామి, స్థిరపరమును చూపించు స్వామి అని స్వామివారు శ్రీ చిప్పగిరి స్వామి వారిని వేడుకుంటూ ఉన్నాడు. ఈ విధంగా ఈ తత్వాన్ని రాసి ప్రజలను ఉత్తేజపరచడానికి, సన్మార్గంలో నడిపించడానికి ఆ స్వామివారు ఈ తత్వాన్ని రాయడం జరిగింది. జై జై సద్గురు బంబం బాబా. నమో.